అర్జునుడు రెండు సేనల మధ్యలో నిలిచి ఉన్నాడు. రెండు సేనలను చూసుకున్నాడు. తన వారినందరిని చంపితే వచ్చే లాభం ఏమి లేదనుకొని దుఃఖంలో మునిగిపోయాడు. కాబట్టి వీళ్ళందరినీ చంపితే కులక్షయం తప్ప ఏం లేదు అని బాధపడుతున్నాడు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టే కులం కృష్ణం అధర్మోభిభవత్యుతః. అధర్మాభిభవాత్ కృష్ణః ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టార్షు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హి యేషాం లుప్తపిండోదకక్రియాః. శ్రీకృష్ణ, కులము నశించుటచే అనాదిగా వచ్చు కులధర్మములు అంతరించిపోతాయి. ధర్మము నశించుటచే కులమంతటను అధర్మము వ్యాపిస్తుంది. అధర్మము వృద్ధినందుటచే కులస్త్రీలు చాలా చెడిపోతారు. స్త్రీలు చెడిపోవుటచే వర్ణ సంకరం ఏర్పడుతుంది. అట్టి వర్ణ సంకరం వలన సంకరము చేసిన వారికి, సంకరము పొందిన కులమునకు కూడా నరకము సంప్రాప్తించును. వారి పితృదేవతలు శ్రాద్ధములు తర్పణములు లేనివారై యథోగతిని పొందుతారు. దోషైరైతే కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఉత్సన్నకులధర్మాణాం మనుష్యానాం జనార్దన నరకే అనియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. శ్రీకృష్ణ, కుల నాశకుల యొక్క జాతి సౌంకర్య హేతువులైన ఈ దోషముల చేత శాశ్వతములగు జాతి ధర్మములు కులధర్మములు నశించిపోతాయి. కులధర్మములు నశించిన మానవులకు శాశ్వత నరక నివాసము కలుగునని మనం వినియున్నాము. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. ఓహో, రాజ్య సుఖమందలి ఆశచే మనము బంధువులందరిని చంపుటకు ఉద్యమించితిమి, మహాపాపమును చేయుటకు సమకట్టితిమి కదా. యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యు తన్మే క్షేమతరం భవేత్.
ఆయుధములు ధరింపకయు ఎదిరించకయున్న నన్ను ఆయుధములు చేతబూనిన దుర్యోధనాదులు ఈ యుద్ధమున నన్ను చంపుదురేని అది నాకు మరింత క్షేమమైనది యగును. సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సచరం శాపం శోక సంవిఘ్నమానసః. ఈ విధంగా యుద్ధభూమి అందు అర్జునుడు ఈ ప్రకారంగా చెప్పి దుఃఖము చేత కలతనొందిన చిత్తము కలవాడై బాణములతో కూడిన వింటిని పారవేచి రథముపై చతికిలబడ్డాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా అర్జున విషాదయోగం అనేది మొదటి అధ్యాయం ముగిసినది. భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే అనే మూడు పదాలతో ముగించబడుతుంది ప్రతి అధ్యాయం. ఇది ఉపనిషత్తుల సారము, బ్రహ్మ విద్య మరియు యోగశాస్త్రం. కాబట్టి ఈ భగవద్గీత ఇదం గీతాశాస్త్రం సమస్త వేదార్థ సార సంగ్రహభూతం అన్నారు. నాలుగు వేదాల సారమంతా కూడా ఈ భగవద్గీతలో ఉందని మహానుభావులు చెప్పి ఉన్నారు శంకరాచార్యులు జగద్గురు. కాబట్టి ఈ రెండవ అధ్యాయంతో మనకు చాలా బ్రహ్మజ్ఞానము ఆరంభం కాబోతుంది. కావున తప్పకుండా వినండి, తరించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.